హాయ్ హలో వ్యూవర్స్, నేను మీ మేరు రాజేష్. ఇక మిత్రులారా, మొన్నదాకానైతే బంగారం రేట్లు అయితే ఆకాశాన్ని అందకుండానైతే పెరిగినాయి. ఇక ఏమైందో ఏమో తెలియదు కానీ ఒక్కసారి అయితే డమాల్ మన అయితే అంటున్నాయి. ఏందో చూద్దాం, బంగారం రేట్లు అయితే విపరీతంగా తగ్గుతున్నాయి అయితే అంటున్నారు. మరి ఏందో చూద్దాం. అది పసిడి డమాల్ భారీగా తగ్గిన బంగారం ధర పది గ్రాములపై రూపాయలు ఐదు వేలు తగ్గుదల, రూపాయలు ఏడు వేలు తగ్గిన కిలో వెండి. అంతర్జాతీయ పరిణామాల వల్లే పరిణామాలే కారణం. గత కొద్ది వారాలుగా రికార్డు స్థాయిలో దూసుకెళ్తున్న బంగారం ధరలు వరుసగా తగ్గుముఖం పడుతున్నాయి. బుధవారం ఒక్కరోజు పది గ్రాముల గోల్డ్ దాదాపు ఐదు వేలకు పైగా తగ్గింది. దేశీయంగా హైదరాబాద్ మార్కెట్లో బుధవారం రాత్రి పది గంటలకు స్వచ్ఛమైన ఇరవై నాలుగు క్యారెట్స్ పది గ్రాముల బంగారం ధర ఐదు వేల ఒక వంద ఇరవై ఆరుకు క్షీణించింది. రూపాయలు లక్ష ఇరవై ఐదు వేల నాలుగు వందల యాభై నాలుగుకి చేరింది. ఆభరణాలు తయారీలో వాడే ఇరవై రెండు క్యారెట్ల బంగారం పది గ్రాములు రూపాయలు నాలుగు వేల ఏడు వందలు క్షీణించింది. రూపాయలు నా ఒక లక్ష పద్నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది వద్ద ఉంది. మరోవైపు వెండి సైతం భారీగా దిగొచ్చింది. బుధవారం కిలో రూపాయలు ఏడు వేల వరకు తగ్గడంలో తగ్గడంతో రూపాయలు లక్ష డెబ్బై ఐదు వేలకి చేరింది. ఇక మొన్నటిదాకా ఎట్లా అంటే బంగారము ఇక కొనేటోళ్ళు అంటే ఎక్కువ ఆస్తి పరులు ఉన్నోళ్ళు, డబ్బు ఉన్నోళ్ళు అయితే బంగారం విచ్చలవిడిగా ఉన్నారు. ఇక పేదోడు అయితే బంగారం కొనలేని దుస్థితిలో ఉన్నాడు. ఈ లక్ష చిల్లర అయింది అనగానే ఇక వాడు బంగారం బంగారం అంటే అబ్బో అని అయితే భయపడ్డారు. ఇక కొంచెం కొంచెం అయితే బంగారం అయితే తగ్గుముఖం అయితే పడుతుంది. ఇట్లా పూర్తిగా తగ్గుతుందా మరి లక్ష దగ్గరనే అవుతుందా, ఇంకా లక్ష కిందికి వస్తుందా, మళ్ళీ ఒకవేళ బంగారం రేటు పెరుగుతుందా? మరి రానున్న రోజులలో ఈ బంగారం బంగారం ధరలు ఆకాశాన్ని అందుతాయా, మరి కిందికి నేలకే నేల దగ్గరికి అయితే వస్తాయా? మరి చూడాలి. మరి పేదో ఇట్లా తగ్గినాయి అనుకో పేదోనికి అయితే బెనిఫిట్ జరుగుతుంది. ఇక తగ్గకపోయింది అనుకో గదే మళ్ళీ బలిసిన వాళ్ళే బంగారం కొంటారు, గాలికే ఉంటుంది. ఇక.